అండి, నేను మీ శంషాద్ని. Welcome back to Taz cooking. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏ టిఫిన్లోకైనా అదిరిపోయే రుచితో టమాటా నిలవ పచ్చడి. ఒక్కసారి నేను చేసే ప్రాసెస్లో మీ ఇంట్లో ట్రై చేయండి. ఇడ్లీ, దోశ, అసలు ఏ టిఫిన్లోకైనా అదిరిపోయే రుచితో టమాటా నిల్వ పచ్చడి. అరకిలో టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగి ఒక పొడి క్లాత్తో తుడిచి ఈ సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. యాభై గ్రాముల దాకా చింతపండును తీసుకొని దాంట్లో ఉన్న గింజలు, నారల్ని తీసేసి పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక్క టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని, ఆయిల్ వేడయ్యాక అర టీ స్పూన్ దాకా మెంతులు, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, స్పూన్ దాకా ధనియాలు. నేనైతే ఎప్పుడైనా ఈ టమాటా నిల్వ పచ్చడిని చేసుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలను అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, మీరు వేసుకోండి. ఫ్రై అయిపోయాక వేరే గిన్నెలోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరకిలో టమాటాలు, ఒక యాభై గ్రాముల దాకా ఈ చింతపండును వేసేసుకొని అంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. మనకు ఈ టమాటాలు ఉడికేటప్పుడు టమాటాల్లో నుంచి నీళ్ళు అనేవి ఊరుతాయి కదా ఫ్రెండ్స్, ఆ నీళ్ళన్నీ ఇంకిపోయి డ్రై అయిపోయేంత వరకు మనం ఈ టమాటాలని మీడియం మంట మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుతా ఉడికించుకోవాలి అన్నమాట. నిమిషాలు ఉడికిన తర్వాత ఈ టమాటాల్లో నుంచి నీళ్ళ శాతం కాస్త తగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టాప్ చేసేసుకొని వీటిని పూర్తిగా చల్లారడానికి పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరో పక్కన మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకోండి. సరిపడినంత ఉప్పు, ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ దాకా కళ్ళ ఉప్పుని తీసుకున్నాను. మూడు టేబుల్ స్పూన్ దాకా కారం. బాగా స్పైసీగా ఉండాలి అనుకుంటే ఇంకొక టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. మా ఇంట్లో కొద్దిగా కారాన్ని తక్కువగా తింటారు, అందుకే ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని తీసుకున్నాను. దాకా పొట్టు ఒలిచిన వెల్లుల్లి రెబ్బలు, పావు టీ స్పూన్ దాకా పసుపు నీ వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసి ఇప్పుడు ఈ కారపొడిని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఆ గిన్నెలోకి తీసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా ముక్కలు, ఈ చింతపండును వేసేసి మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి తినేటప్పుడు టమాటా ముక్కలు అనేవి కొద్దిగా పంటి కింద తగులుతూ ఉండాలి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని.
ఒక కప్పు దాకా పల్లీల నూనెను కానీ నువ్వుల నూనెను కానీ తీసుకోండి. ఆయిల్ వేడయ్యాక తాలింపు దినుసుల్ని వేసుకుందాం. స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర, ఏడెనిమిది ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ. ఈ తాలింపులో వెల్లుల్లి రెబ్బలు వేసిన వీడియో క్లిప్పు మిస్ అయింది ఫ్రెండ్స్. కచ్చా పక్కాగా దంచుకున్న ఒక పది వెల్లుల్లి రెబ్బల దాకా వేసుకొని కొద్దిగా కరివేపాకును వేసి ఈ తాలింపుని మంచి గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకోండి. తాలింపు మంచిగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్టుని వేసేసుకొని మంటను మీడియం మంట మీద పెట్టుకొని ఆయిల్లో బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. తాలింపులో ఈ టమాటా పేస్టుని ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోండి. ఈ టమాటా పేస్టుని రెండు మూడు నిమిషాలు ఈ తాలింపులో ఉడికించుకోవడం ద్వారా ఈ టమాటాల్లో ఏమన్నా తేమదనం ఉంటే తగ్గిపోతుంది. ఈ టమాటా పేస్ట్లో నుంచి ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు స్టాప్ చేసేసుకొని పక్కన పెట్టుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని వేసేసి అంతా ఒక్కసారి బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకున్నాక ఒక రెండు గంటల దాకా పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారాక మనకి ఈ పచ్చడి మీద నుంచి కొద్దిగా ఆయిల్ అనేది తేలుతుంది. ఒక గంట తర్వాత చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఆయిల్ అనేది చక్కగా పైకి తేలింది కదా. నేను కొద్దిగా తాలింపును తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తాలింపును కూడా వేసేసి ఒక్కసారి కలిపేసుకోండి. ఏ టిఫిన్లోకైనా వేడి వేడి అన్నంలోకైనా అదిరిపోయే రుచితో టమాటా నిల్వ పచ్చడి నెల రోజుల పాటు నిల్వ ఉంటుంది. మీరు కావాలంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. కనుక రెసిపీ వీడియో నచ్చినట్టయితే మా వీడియోకి ఒక మంచి లైక్ ఇచ్చి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Bye friends.